ఈరోజు మాజీ మంత్రివర్యులు మరియు భారతీయ జనతా పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ డాక్టర్ చెనక్కాయల అరుణ గారి జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా చెనక్కాయల అరుణ గారు మరియు చెనక్కాయల ఉమాశంకర్ గారు ఉమెన్స్ కాలేజీలో 150 మందికి విద్యనిచ్చేటువంటి 3 గదులు 30 లక్షలతో బ్లాక్ కట్టించడం ఆనందకరం అని తెలిపారు.
సౌండ్ చేయబాగండి.
రండి, మీరు రండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి.
Thank you. నువ్వు కార్పొరేటర్ అన్ని రంగాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఎదుగుతూ ఉన్నది. అటువంటి భారతదేశం 79వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటుంది రేపు. చాలా సంతోషకరమైన, ఎన్నో రకాలైనటువంటి సంస్కృతులు, జాతులు, భాషలు ఉన్నటువంటి భారతదేశం ఇప్పటికీ కూడా కలిసి మెలసి ముందుకు నడుస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉరకలు వేస్తూ ముందుకు వెళ్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున మేము చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి P4 programme, ప్రజలు, ధనవంతులు, పేదవారు, అట్లాగే అందరూ కూడా ఒకళ్ళు ఒకళ్ళు కలుపుకొని సహాయం చేసుకోవాలి అనేటువంటి పిలుపునిచ్చినప్పుడు ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ ఉమాశంకర్ నా కుమారుడు ఇవాళ ఉమెన్స్ కాలేజీ, నేను చదువుకున్న 59 సంవత్సరాల క్రితం చదువుకున్నటువంటి ఉమెన్స్ కాలేజీలో 3 క్లాస్ రూమ్ని, ఒక్కొక్కటి 50 మంది చదువుకునే క్లాస్ రూమ్ని ఒక 30 లక్షలతోటి నిర్మించి ఈ రోజున ఉమెన్స్ కాలేజీకి అంకితం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజున చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ అన్నిటికంటే కూడా ముందుకు నడుస్తూ దేశంలో ఎంతో గొప్పగా రైల్వేస్ ఇంప్రూవ్ చేసింది, రైల్వే స్టేషన్స్ ఇంప్రూవ్ చేసింది, అండర్ గ్రౌండ్ టన్నల్స్ ఇంప్రూవ్ చేసింది. మరి అట్లాగే ప్రతి రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రాన్ని 6 వేస్. మరి ఈ రోజున మనకి మొన్ననే ఆయన గడ్కరీ గారు వచ్చి అవన్నీ కూడా ఇనాగరేట్ చేశారు.
ఈరోజు మన మాజీ మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి గారు చెనక్కాయల గారి పుట్టినరోజు అండి. ఆమెకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు వచ్చే ఎలక్షన్లో మళ్ళా అరుణ గారిని ప్రజాప్రతినిధిగా మళ్ళా ఒక మంత్రిగా చూడాలని నా కోరిక అండి.
Okay, thank you.
అది ఈ కూటమి ప్రభుత్వం సాధ్యమైందని నేను అనుకుంటున్నాను.
Okay, thank you.